Welcome to our channel. ఇగో ఈరోజైతే వినాయక చవితి. అందరికైతే ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇగో కుడుములు అయితే వేసుకుంటానా. ఎప్పుడైనా కానీ సప్పటి కుడుములు చేసేది, ఈసారి అయితే బెల్లంతో కుడుములు చేస్తాను. ఇగో ఎంకన్న అడుగులు కూడా వేస్తున్నా చూడండి. మా సైడ్ అయితే ఎంకన్న అడుగులు కూడా వేస్తారు. ఎంకన్న అడుగులు వేస్తానా, మొత్తం తీసినాక కూడా చూపెడతా. ఇంట్లో ఇగో ఇట్లా ఇట్లా వేస్తాను.
తీయండి తీయండి.
ఈ ఉండ్రాళ్ళను అయితే నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకొని అయితే వేసుకున్నా. అయితే ఈ బెల్లం ఉండ్రాళ్ళు అయితే ఫస్ట్ టైం నేను చేసుడు, మంచిగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఈ ఉండ్రాళ్ళు కూడా నేను యూట్యూబ్ వీడియోలో చూసి అప్పటికప్పుడు చేయాలని చేసిన, మంచిగా ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నా చిన్నప్పుడైతే మా నానమ్మ కందులు, ఉలువలు, బొబ్బర్లు ఇవైతే గుడాలు వేసి అలా కుడుములు అయితే వేసేది. ఇట్లా బియ్యం పిండి విసికి అలా కుడుములు వేసేది. ఆ గుడాలు ఉడికేది, ప్లస్ మళ్ళీ గుడాలు ఉడికినాక ఆవిరికి వేసేది అన్నట్టు. ఈ పిండి ఇట్లా ముద్దలాగా వేసి కుడుములు లెక్క వేసి అలా వేసేది. అవి ఉడికేది, ప్లస్ ఇది కూడా ఉడికేది ఆవిరికి. అవి తీసుకుపోయి మళ్ళీ ఉడికినాక ఇల్లు మీద ఇట్లా ఐదారు ఇట్లా పిరికిడితోటి గుడాలును ఉండ్రాలు, ఇవి మా సప్పటి కుడుములు ఇల్లు మీద వేసేది. అప్పుడు దేవుడు ఆయన చిన్నతనంలో ఇట్లా అప్పుడు మా నాన్నమ్మ చేస్తా అంటే నాకు అర్థం కాలే, కానీ ఇప్పుడు అవును కరెక్ట్, ఇది వేసుకోవాలి, ఇది మర్చిపోవద్దు ఈ సాంప్రదాయం ఇట్లా అని. ఇంకా కంకణాలు కూడా కట్టేది మా అమ్మ, ఉత్తరే నాకని ఇట్లా ఉంటుంది దాన్ని మా నాన్నమ్మ అయితే కంకణాలు కూడా కట్టేది. కొడవలికి, కత్తిపీటకు, సోలకు, గొడ్డలికి, గడ్డపారకు, అంటే వ్యవసాయం కదా మా అమ్మ వాళ్ళది, పనిముట్లు రోలుకి, రోకలికి, వీటికి అన్నిటికీ ఇట్లా కంకణాలు చేసి కట్టేది, అవన్నీ కట్టేది. ఇప్పుడు అవి మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే అది ఏం లేదు, ఓన్లీ కుడుములు వేసుకోవడము, ఇట్లా వెంకన్న అడుగులు వేయడమే. నేనైతే అవి అయితే పాటిస్తాను, ఈ కంకణాలు అయితే కట్టుడు లేదట. నాకు గుర్తు అన్నట్టు మా నాన్నమ్మ చిన్నప్పుడు అవన్నీ వేసేది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.